మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు టు ఐ డ్రీమ్ నేను మీ భవ్య ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ అండ్ యోగా టీచర్ నందిత గారు నమస్తే మేడం ఎలా ఉన్నారు మేడం ఇప్పుడు షుగర్ ఉన్న పేషెంట్స్ కి ఒక పెద్ద టాస్క్ ఏంటంటే రైస్ తినద్దు అబ్బా ఇక వచ్చిందిరా బాబు ఫస్ట్ వాళ్ళ బాధ అంతా కూడా వాళ్ళకి బాడీలో షుగర్ వచ్చిందనే దానికన్నా రైస్ తినడం మాపేయాల్సి వస్తుందనే అనే బాధ ఉంటుంది సో వాళ్ళు లంచ్లో కానీ డిన్నర్లో కానీ రైస్ కి బదులు ఏం తింటే మంచిగా ఉంటుంది షుగర్ స్పైక్ అవ్వదు వాళ్ళు ఎనర్జెటిక్గా కూడా ఉండొచ్చు అంటారు సో మనకి ఎక్స్పెషలీ సౌత్ పార్ట్ లో ఏంటంటే మన సౌత్ ఇండియాలో మనకి రైస్ అలవాటు సో రైస్ లేని సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట ఏం తిన్నా సరే చివరికి మైండ్ రైస్ దగ్గర రైస్ తినాలంటుంది సో డయాబెటీస్ తో సఫర్ అవుతున్న వాళ్ళు ఏంటంటే రైస్ అవాయిడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు లంచ్ లో శుభ్రంగా రైస్ తినొచ్చు ఎంత శుభవార్త కదా మై డియర్ ఎవరన్నా సరే షుగర్ పేషెంట్స్ మీరు మీరు ఎవరన్నా చూస్తున్నట్లయితే రైస్ అవాయిడ్ చేయాల్సిన పని లేదు అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ చెప్పారు తర్వాత ఏం చెప్తారో సో కానీ తింటున్నాం అనేది ఇంపార్టెంట్ మనం జనరల్ గా ఏం చేస్తామంటే మహేష్ బాబు గారు గుర్తొచ్చారు ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్ సో ఓకే మనము ఏం అంటే జనరల్ గా రైస్ ఎక్కువ తింటాము దాంట్లో కర్రీ తక్కువగా ఉంటుంది మిగతా మిగతావి మిగతా ఫుడ్ ఐటమ్స్ తక్కువ పెట్టుకుంటాం అది మనకి మైనస్ ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువ ప్రోటీన్ వెజిటేబుల్స్ తక్కువ తీసుకుంటున్నాం అలా అయితే మనకి ఏమవుతుందంటే అఫ్ కోర్స్ రైస్ తీసుకున్నప్పుడు క్యాలరీస్ కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ క్యాలరీస్ వస్తాయి కాబట్టి మనకి డెఫినెట్లీ షుగర్ లెవెల్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడు మనం కొంతమంది ఏమనుకుంటే రైస్ కి బదులు చపాతి తినండి అంటారు కానీ చపాతి కన్నా రైసే మంచిది ఎందుకంటే చపాతీలో రైస్ లో బోత్ లో క్యాలరీస్ ఒక్కటే ఇప్పుడు చిన్న కప్ రైస్ తీసుకుంటే మనకి వన్ ట్వంటీ టు వన్ ట్వంటీ ఫైవ్ కిలో క్యాలరీస్ వస్తాయి అదే రోటి నుంచి మీడియం తీసుకుంటే ఈక్వల్ టూ హండ్రెడ్ కిలో క్యాలరీస్ వస్తున్నాయి అండ్ రైస్ ఏంటంటే గ్లూ గ్లూటెన్ ఫ్రీ అంటే కొంతమందికి ఇన్ఫ్లమేషన్ ఉంటది బాడీలో ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చపాతీలతో పోల్చుకుంటే రైస్ మంచిది సో చపాతీల్లో అంత ప్రోటీన్ ఉండదు అంత క్వాలిటీ అమీనాసిడ్స్ ఉండవు అన్ని అమీనాసిడ్స్ ఉండవు రైస్ లో ఉండే ప్రోటీన్ క్వాలిటీ ప్రోటీన్ అంటే అన్ని అమైన ఆసిడ్స్ ఉంటాయి అంటే ఏంటంటే మన బాడీలో డైజెస్టిబిలిటీ బాగా అవుతుంది అనమాట సో రైస్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి తినడానికి ఎంత హైగా బట్ క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఒక చిన్న కప్పు ఉంది అనుకోండి వన్ థర్టీ వన్ థర్టీ గ్రామ్స్ టు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కప్పు ఉంది అనుకోండి కుక్కర్ రైస్ వన్ చక్కగా తీసుకోవచ్చు ఒక కప్పు తీసేసుకొని ఆ ఒక కప్పుకి రెండు కప్పులు వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి మళ్ళీ డీప్ ఫ్రై కాదు జస్ట్ లైట్ గా వేపించిన కూరగాయలు ఏ కూరగాయన పర్వాలేదు కూరగాయల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి ఎందుకంటే కూరగాయల ఫైబర్ ఉంటుంది ఫైబర్ తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ పెరగవు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళని తగ్గించేదానికి ఒక మంత్రం లాగా పనిచేసేది కూరగాయలు సో ఆ కూరగాయలు టూ కప్స్ తీసుకోవాలన్నమాట ఇంకొకటి ఏంటంటే పప్పు పప్పు కానీ నాన్ వెజ్ తినే వాళ్ళు ఒక ఎనిమిది ఎనభై నుంచి తొంభై గ్రాముల వరకు చికెన్ కానీ చేపలు కానీ తీసుకోవచ్చు మటన్ అవాయిడ్ చేయాలి అండ్ రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి సో ఇవన్నీ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెంచేస్తాయి చేస్తాయి కాబట్టి అవి రికమెండెడ్ కాదు నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు ఎగ్ వైట్స్ కానీ అండి ఎగ్ వైట్స్ కర్రీ ఇలా తీసుకోవచ్చు వెజ్ టైం గ్రీన్ పీస్ కానీ రాజ్మా కానీ మనకి ఏ పప్పు అయినా సరే ఒక రోజు పెసల్ పప్పు వాడచ్చు ఒక రోజు కందిపప్పు వాడాలి ఆ పాటు ఆకుకూరలు యాడ్ చేసుకున్నాం అనుకోండి క్యాలరీస్ బాగా తగ్గుతాయి అండ్ మన బాడీ న్యూట్రిమెంట్ అబ్జర్వ్ పెరుగుతుంది సో మన బాడీ కావాల్సిన క్యాల్షియం వస్తుంది పప్పులు అంటే ప్రోటీన్స్ వస్తాయి ప్రోటీన్స్ వల్ల షుగర్ తగ్గుతుంది సో అంటే చాలా మంది షుగర్ వచ్చిన తర్వాత ఇవి ఏమి తినదేమో అనుకుని క్లారిటీ లేక మోస్ట్లీ బక్కగా అయిపోతారు పేషెంట్ లాగా ఏంటో మొత్తం అయిపోవడానికి రీజన్ ఏంటంటే షుగర్ లెవెల్స్ ఎక్కువ అయిపోయినా సరే సన్నగా అయిపోతారు వీక్ అయిపోతారు మజిల్ లాస్ అయిపోతుంది సో మజిల్ ఎలా వస్తుంది ప్రోటీన్ తీసుకుంటేనే వస్తుంది ప్రోటీన్ తీసుకోవాలి సో ఒక ప్లేట్ లో మనం ఒక రైస్ ఇప్పుడు ఒక కప్పు రైస్ వెజిటేబుల్స్ వచ్చింది పప్పు వచ్చింది ఒక కప్పు పెరుగు డెఫినెట్లీ వాడాలి పెరుగు వాడితే మనకి బోన్స్ కి మంచిది మంచి ప్రోటీన్ వస్తుంది ప్లస్ మన గట్ అంటే మన ఇంటెస్టైన్ ని ఇంప్రూవ్ చేసే ప్రోబయోటిక్ పెరుగులో ఉంటుంది అనమాట సో ఆ పెరుగు ఇవన్నీ తీసుకోవచ్చు కావాలి అంటే స్వచ్ఛమైన అంటే ఆర్గానిక్ ఆవు నెయ్యి ఒక స్పూన్ వాడచ్చు ఎందుకంటే ఆవు నెయ్యి వేడి వేడి అన్నంలో వేయడం వలన దాంట్లో ఉండే గ్లైసిమిక్ ఇండెక్ అంటే ఏంటంటే దాంట్లో ఉండే క్యాలరీస్ బాగా తగ్గుతాయి అది ఇంకొకటి ఏంటంటే ఆ ఆవు నెయ్యి బయో అవైలబిలిటీ అంటే అబ్జార్షన్ లెవెల్స్ చాలా ఫాస్ట్ గా ఉంటాయి అనమాట నైన్టీ సిక్స్ టు నైన్టీ సెవెన్ పర్సెంట్ మన బాడీలో డైజెస్ట్ అయిపోతుంది డైజెస్టబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట సో ద పవర్ ఆఫ్ ఆవు నెయ్యి స్వచ్ఛమైనది బయట దొరికేది తెలీదు మనకు సో ఎక్కడైనా మనకి లక్కీ దొరికింది మనకి లక్కీగా దొరికింది అంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు చక్కగా కానీ అది వేసుకున్నప్పుడు మనం నూనె ఎంత వాడుతున్నాం వంటల్లో అనేది ఇంపార్టెంట్ అనమాట ఎందుకంటే వంటల్లో నూనె ఎక్కువగా వాడేసి ఇది కూడా ఎక్కువగా వాడేస్తే డెఫినెట్లీ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అండ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి సో మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గాలి అన్న డయాబెటీస్ షుగర్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గాలి అన్న కంట్రోల్లో ఉండాలి అన్న మనం తీసుకునే మీల్ అలా ఉండాలి అలా వెల్ బ్యాలెన్స్డ్గా అంటే మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్ ఒక ప్లేట్లో వచ్చేయాలి దీనికి మనకు ఫ్యాన్సీ డైట్స్ అవసరం లేదు మన ఇంట్లో దొరికేటివి మనం ఎలా వండుకోవాలి అని తెలిస్తే సరిపోతుంది అనమాట ఇది యాడ్ చేసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ సక్సెస్ఫుల్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఇక్కడ మంచి హ్యాపీ గుడ్ న్యూస్ చెప్పారు రైస్ తినొచ్చు అని అయితే కొంచెం ఇంకొంత డౌట్ రావచ్చు మొహమాట పడవచ్చు అడగడానికి కొంతమంది క్వాంటిటీ ఎక్కువ తినగలుగుతుంటారు అనమాట బాగా ఆకలేసే వాళ్ళు ఉంటారు సో వాళ్ళకి కొంచెం రైస్ అనేది సరిపోకపోవచ్చు ఎక్స్ట్రా రైస్ తింటే వాళ్ళకి మళ్ళీ ఎఫెక్ట్ అవ్వచ్చు అంటారు సో మరి వాళ్ళు దాని ప్లేస్ లో ఇంకా ఎక్స్ట్రాగా ఏమేమి యాడ్ చేసుకోవచ్చు సో ఇప్పుడు మనము మనం తీసుకునే డైట్ లో అన్నం ఎక్కువగా తీసుకుంటున్నాము మీద తక్కువ తీసుకుంటున్నాము ఏంటంటే మన బాడీలో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటేనే మనకి ఎక్కువ కార్బోహైడ్రేట్ తినబుద్ధి అవుతుంది అనమాట మీరు అన్నానికి బదులు పప్పులు ఎక్కువ యాడ్ చేసుకోండి పచ్చి బట్టని దొరుకుతుంది ఉడకపెట్టుకొని ఒక ఎయిటీ గ్రామ్స్ ఒక నైంటీ గ్రామ్స్ అన్నంలోకి వేసుకోండి లాగా చేసుకొని మనం మూంగిదా కిచిడి లాగా చేసుకొని దాంట్లో గ్రీన్ పీస్ వేసేసుకొని ఇలాన్ని తీసుకుంటే అసలు ఆకులు రాదు అంటే తగ్గుతుంది ప్రోటీన్ వల్ల మనకి ఫుల్నెస్ వస్తుంది ఫుల్నెస్ వల్ల ఆకలి అనమాట ఆకలి ఎప్పుడు ఇస్తుంది అంటే మనం తీసుకునే డైట్ లో ప్రోటీన్ సరిగా తీసుకోకపోతే ఆకలిస్తుంది సో రైస్ ఎక్కువగా తినే వాళ్ళు కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళు కూడా ఫస్ట్ క్వాంటిటీని మెయింటైన్ చేసుకోవాలి ఆకలి బ్యాలెన్స్ చేసుకోవాలంటే ప్రోటీన్ తీసుకుంటే సెట్ అయిపోతుంది సో మరి లంచ్ కి తిన్నాము మళ్ళీ డిన్నర్ లో కూడా కొన్నిసార్లు నైట్ షుగర్ షుగర్ ఉన్న వాళ్ళు రైసే తినద్దు అని అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలా మంది ఏదో తింటే చపాతి తింటారు లేకపోతే చాలా మంది కొన్నిసార్లు స్కిప్ చేస్తూ ఉంటారు నైట్ టిఫిన్స్ తింటారు సో మరి అది వాళ్ళకి హెల్దీ నేనా కాదా మరి ఏం చేయొచ్చు సో నైట్ లో టిఫిన్ తీసుకోవడం మంచిదేం కాదు ఎందుకంటే టిఫిన్ అంటే ఇడ్లీ దోశ వస్తాయి అదే ఉప్మా వస్తుంది డెఫినెట్లీ దాంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అలా కాదు ద బెస్ట్ ఆప్షన్ ఫర్ డిన్నర్ మిల్లెట్స్ మనకి మన పెద్దవాళ్ళు ఎప్పుడు జొన్నలు తినేవాళ్ళు సజ్జలు తినేవాళ్ళు అంటే ఒక రాగులు తప్ప మీతో అన్ని తినచ్చు షుగర్ ఉన్నవాళ్ళు ఎందుకంటే రాగులు కొంతమందికి గ్లూకోజల్స్ పెరిగిపోతాయి అన్నమాట అలా కాకుండా జొన్న సంగటి కానీ జొన్నల అన్నం కానీ సజ్జల అన్నం కానీ లాగా చేసేసుకొని ఒక చిన్న కప్పు వన్ థర్టీ టు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని దాంట్లోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకొని మళ్ళీ గ్రీన్ పీస్ కానీ లేకపోతే కన్నా మూంగ్ దాల్ పెసరపప్పు లాగా కిచిడి లాగా చేసేసుకొని చక్కగా ఒక ఆకుకూర పెట్టుకొని చక్కగా తీసుకోవచ్చు ఒక గ్లాస్ బటర్ మిల్క్ తీసుకోవచ్చు రోజు అన్నం తినే అలవాటు ఉన్న వాళ్ళకి ఏవో ఒక మిల్లెట్ తినడం హాయిగా ఉంటుంది ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది ప్లస్ మన నూనె కూడా తక్కువ వాడతాం కాబట్టి క్యాలరీస్ కూడా ఎక్కువగా రావు సో అన్నానికి బదులు రాత్రి రాత్రి పూట చపాతీల కన్నా మిల్లెట్స్ బెటర్ సో మిల్లెట్స్ రోటీ లాగా కూడా చేసుకోవచ్చు జొన్న రొట్టెలు చేసుకుంటే తెలంగాణలో ఎక్కువ జొన్నరొట్లు బాగా చేసుకోవచ్చు ఆ జొన్నరట్లు లాగా బాగా చక్కగా చేసుకొని దాంట్లో కర్రీలు ఎక్కువ ఉండాలి అదర్ ఏరియాస్ లో కొన్నిసార్లు జొన్న రొట్టెలు ఇవి తినలేని వాళ్ళకి వాళ్ళకి మరి వాళ్ళు కిచిడి లాగా చేసేసుకోవచ్చు ఇష్టం లేని వాళ్ళు కిచరీ అన్నం కాకుండా జొన్నలతోనే కిచిడి చేయొచ్చు జస్ట్ జొన్న రవ్వ ఉంటది కదా జొన్న రవ్వ కానీ లేకపోతే రా జొన్నలు తీసేసుకొని దాన్ని మనం సోక్ చేసుకోవాలన్నమాట ఎందుకంటే మిల్లెట్స్ చేసుకునేటప్పుడు ఒక ఎనిమిది గంటలు సోక్ చేయాలి లేకపోతే న్యూట్రింట అబ్జార్షన్ ఉండదు ఎవరైనా సరే మిల్లెట్స్ చేసేటప్పుడు ఎనిమిది గంటలు నానబెట్టాలి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నానబెట్టి తర్వాత వండితే ఈజీగా అయిపోతుంది జస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయిపోయే వంటకం అనమాట డయాబెటీస్ ఉన్న వాళ్ళే కాదు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ డెఫినెట్లీ మిల్లెట్స్ యాడ్ చేసుకోవాలి మనకి రైస్ లో న్యూట్రియంట్స్ కూడా మిల్లెట్స్ లో దొరుకుతాయి అండ్ మిల్లెట్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా మనకి వన్ థర్టీ చాలా తక్కువ క్యాలరీస్ వస్తాయి వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ క్యాలరీస్ వస్తాయి అంటే మనము డయాబెటీస్ ఉన్నప్పుడు క్యాలరీస్ ఎంత తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ ఎక్కువ క్యాలరీస్ తీసుకుంటే గ్లూకోజ్ గా కన్వర్ట్ అయిపోతుంది ఎందుకంటే కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ గా కన్వర్ట్ అయిపోతుంది కాబట్టి గ్లూకోజ్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అయితే మళ్ళీ షుగర్ లెవెల్స్ అనేవి షుగర్ గ్లూకోజ్ అంటే షుగర్ పెరుగుతుంది తగ్గుతుంది సో ఇది మనం తీసుకునే దాన్ని బట్టి సో మనం తీసుకునే దాంట్లో క్యాలరీస్ తక్కువ ఉన్నాయి అనుకోండి కొద్దిగా ఎక్కువ తీసుకున్నా మనకి ప్రాబ్లం ఉంది సింపుల్ అదే జొన్నలు అంటే మీరు అన్నట్టు పొద్దున్నీ మార్నింగ్ లేవగానే ఎలాగో టిఫిన్ ఇవి చేసుకుంటున్నప్పుడు నానబెట్టుకొని నైట్ టైం కల్లా వాటిని మంచిగా మిక్సీ పట్టి మిక్సీ కూడా అవసరం లేదు ఓకే జొన్నలు అయితే అలాగే మనము ఇది కిచిడిలా లాగా టేస్ట్ కూడా బాగుంటది బాగుంటదింపులో వేసుకొని కుక్కర్ లో పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ రావాలి ఉడకాలంటే కొద్దిగా హార్డ్ ఉంటది ఉడికిన తర్వాత జస్ట్ ఇంత ఆయిల్ లో మంచిగా ఫ్రై చేసుకుని దాంట్లో పొడలు వేసుకొని దండిగా ఉంటుంది మనకి కొద్దిగా తిన్న ఫుల్నెస్ వస్తుంది ప్లస్ గ్యాస్ట్రిక్ ఎసిడిటీ బ్లోటింగ్ బాగా తగ్గి ఫ్యాట్ బర్నింగ్ అవుతుంది సో ఇలా డిన్నర్ యాడ్ చేసుకోవచ్చు వెరీ సింపుల్ మన ఇంట్లోనే దొరుకుతాయి కానీ మనం ఎంత తింటున్నాం క్వాంటిటీ ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్ ఇంకా పీపుల్కి కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటే వాళ్ళకి దగ్గరలో హాస్పిటల్ ఉన్న డైటీషియన్ ని కన్సల్ట్ అయితే ఒక ప్లాన్ రాసిచ్చేస్తారు ఇంత తినాలి ఇంత తినాలి ఇంత అలా తిన్నా సరే డయాబెటీస్ హ్యాపీగా తగ్గించుకోవచ్చు ఇంకో చివరి డౌట్ మేడం కొన్నిసార్లు నైట్ టైమ్స్లో కొంతమందికి పాలు తాగే అలవాటు ఉంటుంది అవి తాగచ్చా పాలు ఒక చిన్న కప్పు తీసుకోవచ్చు ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకోవచ్చు దాంట్లో పసుపు కూడా వేసుకోవచ్చు మంచిగా నిద్ర కూడా వస్తుంది షుగర్ అసలు అవాయిడ్ చేయాలి ఎందుకంటే సింపుల్ షుగర్స్ అంటే ఈజీగా అలా స్పైక్ అయిపోతాయి అలా కాకుండా ఉత్త పాలల్లో కొద్దిగా పసుపు వేసుకొని హనీ కూడా తీసుకోకూడదు మొత్తం అవాయిడ్ చేయాలి కొద్ది పాలల్లో పసుపు వేసుకుంటే ఇంకా మంచిగా నిద్ర వస్తుంది అలా తీసుకోవచ్చు సో మీకు మంచి సూపర్ గుడ్ న్యూస్ ఇచ్చినట్టుగా హాయిగా రైస్ తినొచ్చు అని చెప్పారు షుగర్ ఉన్న పేషెంట్స్ కి సో రైస్తో పాటు ఇంకా ఏ ఐటమ్స్ తినొచ్చు నైట్ అనేది కూడా చెప్పారు కదా ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు